Hi students, A P intermediate chemistry పేపర్లో మిస్టేక్స్ అయితే వచ్చినాయి అంటే నిన్న అసలు ఏమి కనిపిస్తలే. ప్రింటింగు వీళ్ళకి మరి ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ వాళ్ళకి కూడా సేమ్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. మరి ఒకటే ప్రింటర్ ప్రింటింగ్ ప్రెస్కి ఇచ్చారో ఏమో తెలియదు కానీ మరి వాళ్ళకి సేమ్ ప్రాబ్లం. ఇక్కడ మరి ప్రింటింగ్ సరిగా లేదు, నో ప్రింట్ అనమాట, no proper print, no print. పిల్లలకి ఏమో అర్థం కాదు, ఇట్లా ప్రింటింగ్ లేకపోయినప్పుడు వాళ్ళకి అర్థం కాదు కదా. ఇక్కడ సీనియర్ ఇంటర్ కెమిస్ట్రీ పరీక్షలో ఒక ప్రశ్నకు తప్పిదం చోటు చేసుకుంది. ఉదయం తొమ్మిది గంటలకు పరీక్ష ప్రారంభంగా గంటన్నర తర్వాత బో ఇంటర్ బోర్డు నుంచి అందిన సమాచారం మేరకు ఆ ప్రశ్నను సవరించారు. మరి సవరించారంటే సీనియర్ ఇంటర్ పేపర్లో తప్పిదం జరిగింది. సీనియర్ inter పేపర్లో పరీక్ష ప్రారంభమైన గంటన్నర తర్వాత సవరణ. ఇంటర్మీడియట్ పబ్లిక్ పరీక్షలో భాగంగా శనివారం నిర్వహించిన సీనియర్ ఇంటర్ కెమిస్ట్రీ పరీక్షలో ఒక ప్రశ్న తప్పుగా వచ్చింది. ప్రశ్నపత్రంలో సెక్షన్ బిలో నాలుగు మార్కులకు ఇచ్చిన పద్నాలుగో ప్రశ్నలో a solution of glucose in water is labelled as hundred percentile. ఇది ఈ యూనిట్స్ అనేవి తప్పు వచ్చినాయి అంట. డబ్ల్యూ డబ్ల్యూ అని డబ్ల్యూగా వచ్చింది. ఉదయం తొమ్మిది గంటలకు పరీక్ష ప్రారంభంగా పదిన్నర గంటలకు ఇంటర్మీడియట్ బోర్డు సమాచారంతో డబ్ల్యూఈకి బదులుగా సమాచారం బదులు డబ్ల్యూఈకి బదులుగా డబ్ల్యూడబ్ల్యూగా మార్చుకుని జవాబు రాయాలని విద్యార్థులకు సూచించారు. కానీ బాగా ప్రిపేర్ అయిన వాళ్ళకైతే తెలిసిపోయింది అది మిస్టేక్స్ అని డబ్ల్యూడబ్ల్యూగానే ముద్రస్తారు. ముద్రదాన లోపం కారణంగా జరిగిందని అందుకే ప్రశ్నను మార్పు చేసుకుని జవాబు రాయాలని పేర్కొన్నారు. అయితే ఎప్పటికే గంటన్నర సమయం గడవడంతో ప్రశ్నపత్రంలో ఇచ్చిన ప్రశ్నకు యథావిధిగా మార్క్స్ యథావిధిగా చాలామంది రాశారంట. మరి దానికి మార్క్స్ ఇవ్వాలి. మళ్ళీ మార్పు చేసి జవాబు రాయాల్సిన రావడంతో సమయం సరిపోక ఇబ్బంది పడినట్టు తెలుస్తున్నారు. ఇది స్టూడెంట్స్. మరి కార్పొరేట్ కాలేజ్ మెటీరియల్లో ఉన్న కార్పొరేట్ కాలేజ్ మెటీరియల్లో ఉన్న విధంగా డబ్ల్యూడబ్ల్యూగా మార్చిన పదము ప్రశ్నపత్రంలో ఇచ్చిన డబ్ల్యూవి అనే పదం సరైనదేనని, అనవసరంగా దీన్ని మార్పు చేసి విద్యార్థులను అయోమయానికి గురి చేశారని కెమిస్ట్రీ సబ్జెక్ట్ నిపుణులు చెబుతున్నారు. అలా డబ్ల్యూవి కరెక్టేనంట. మళ్ళీ కొన్ని కార్పొరేట్ కళాశాలలు తమ విద్యార్థులకు ఇచ్చిన స్టడీ మెటీరియల్లో డబ్ల్యూడబ్ల్యూ అని ఉందని వారికి లబ్ధి చేకూర్చేందుకు ప్రశ్నను సవరించి సవరించారని ఆరోపిస్తున్నారు. అంటే కార్పొరేట్ అంటే డబ్ల్యూవీనే కరెక్ట్ అంట. మరి డబ్ల్యూ అని వీళ్ళు ఏం చేస్తున్నారంటే W W slash bar V అన్నారు, ఇదే కరెక్ట్ అని మళ్ళీ మరి అసలు డబ్ల్యూడబ్ల్యూ అని ఇది కార్పొరేట్ కాలేజీల్లో మెటీరియల్ ఇది ఉందంట, వీళ్ళేం ఇది ఇచ్చేసారు. మరి చూద్దాము దీనికి ఏమన్నా ఎక్స్ట్రా మార్క్స్ ఏమన్నా ఇస్తారేమో ఈ క్వశ్చన్కి సంబంధించినవి. Answer any six questions. A solution of glucose in water electrolyzers hundred what is would be the molarity of the solution అని ఇక్కడ క్వశ్చన్ ఇవ్వటం అయితే జరిగింది. దీనికి హండ్రెడ్ ఫ్రీ మార్క్స్గా ఇవ్వాలి. ప్రతి ఒక్క ఈ క్వశ్చన్కి మరి ఫ్రీ మార్క్స్ ఇవ్వాలి. ఫ్రీ మరి senior A P ఇంటర్ బోర్డు వాళ్ళు ఫ్రీ మార్క్స్ ఇస్తే మంచిది, మరి స్టూడెంట్స్కి కూడా బాగుంటుంది. ఎందుకంటే అలా క్లారిటీ లేదు కదా. ఈ డబ్ల్యూవీనే కరెక్ట్ అంటే మళ్ళీ డబ్ల్యూడబ్ల్యూకి బదులుగా డబ్ల్యూగా మార్చుకుని జవాబు రాయని విద్యార్థులకు ఇన్విజిలేటర్ సూచించారంట. ఇది కార్పొరేట్ కాలేజీలకి మేలు చేకూర్చే విధంగా ఉందని మళ్ళీ అంటున్నారు. కెమిస్ట్రీ సబ్జెక్టు నిపుణులు కొన్ని కార్పొరేట్ కళాశాలలు తమకు ఇచ్చిన దానికి డబ్ల్యూ అని ఉందని వారికి లబ్ధి చేకూరుతున్న ప్రశ్న సవరించారని ఆరోపిస్తున్నారు. ఇది ఎంతవరకు నిజం అనేది ఇంటర్ బోర్డు వాళ్ళు అయితే క్లారిఫై చేయాలి. ఇంటర్ బోర్డు వాళ్ళు, I P E board, A P inter board వాళ్ళు క్లారిఫై చేస్తే మంచిది ఇలాంటి వాటికి. ఎందుకంటే వాళ్ళు ఫై వాళ్ళు ఫైనల్ చేసిందే లెక్క. ఎందుకంటే గవర్నమెంట్ వాళ్ళు డబ్ల్యూ బై వి ఉందా, డబ్ల్యూ బై డబ్ల్యూ ఉందా అనేది వాళ్ళు మాత్రం క్లారిఫై చేయాలి. కార్పొరేట్ కాలేజీలు వేరే వాళ్ళు వాళ్ళు చేయకూడదు. అఫీషియల్గా ఒకటి డిక్లేర్ చేసి మరి ఎవరికైనా మరి స్టూడెంట్స్కి ఫ్రీ మార్క్స్ ఇస్తే బాగుంటుంది. ఎడిషనల్ మార్క్స్ ఫ్రీగా ఇది అటెంప్ట్ చేసిన వాళ్ళకి ఇది ఎన్ని మార్క్స్, ఇది ఎన్ని మార్క్స్ క్వశ్చన్, ఇది ఎన్ని మార్క్స్ క్వశ్చన్ అంటే ఐదు ఇంటూ ఆరు ఇంటూ నాలుగు అంటే ఆరు క్వశ్చన్లు రాయాలంటే నాలుగు మార్కులు ఫ్రీగా ఇస్తే మంచిది. నాలుగు మార్కులు ఫ్రీగా ఇస్తే మరి స్టూడెంట్స్కి కూడా మంచిగా ఉంటుందని, మరి స్టూడెంట్స్కి నాలుగు మార్కులు ఫ్రీగా ఇస్తారని మన ఛానల్ తరపున నేను ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను. All the best student, thank you, bye.